హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా శుభవార్త అయితే రాబోతుందండి. త్వరలోనే నెలకి పదిహేను వందల రూపాయల స్కీమ్ అయితే ప్రారంభించబోతుంది AP రాష్ట్ర ప్రభుత్వం. దీని గురించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారనమాట. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల స్త్రీలకు ఉచిత బస్సు స్కీమ్ ప్రారంభించడం ద్వారా మహిళలకు వరాల జల్లు కురిపించింది. సూపర్ సిక్స్ హామీల్లో భాగంగా కూటమి ప్రభుత్వం ఒక్కొక్క హామీని కూడా పూర్తి చేసుకుంటూ ముందుకు దూసుకువెళ్తుంది. అయితే ఈ హామీల్లో భాగంగా అత్యంత కీలకమైన పథకం ఒకటి ప్రతి మహిళకి కూడా నెలకి పదిహేను వందల రూపాయల పెన్షన్ రూపంలో అందజేస్తామని ప్రకటించిన పథకం అనమాట. అయితే ఈ స్కీమ్పై కూడా పెద్ద ఎత్తున కసరత్తులు ప్రారంభమైనట్లు వార్తలు వస్తున్నాయి. దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని నేను మీకు ఈరోజు వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే కనుక తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో ఉంచేసుకోండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. అదేవిధంగా వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరి మన ఛానల్లో కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే ప్రభుత్వ పథకాల యొక్క సమాచారం అనేది ఎప్పటికప్పుడు అందజేస్తూ ఉంటానన్నమాట. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? AP రాష్ట్ర ప్రభుత్వం అత్యంత కీలకంగా భావించే సూపర్ సిక్స్ పథకాల అమలుపైన దృష్టి సారించడం జరిగిందండి. ఇందులో భాగంగా ఇప్పటికే పలు పథకములను పలు పలు స్కీములను AP ప్రభుత్వం అమల్లోకి తీసుకొచ్చింది. అందులో భాగంగా ఇటీవల ఆగస్టు పదిహేనో తేదీన మహిళలందరికీ కూడా ఉచిత ఆర్టీసీ బస్సు పథకాన్ని అయితే ప్రవేశపెట్టిందండి. దీంతో ఈ స్కీము విజయవంతంగా ప్రారంభమైనట్లు మనందరము కూడా తెలుసుకోవచ్చు. ఆర్టీసీ బస్సు ఎక్కిన మహిళలందరూ కూడా ఆధార్ కార్డు చూపించడం ద్వారా ఉచిత బస్ టికెట్ అనేది పొందడం జరుగుతుంది. ఇప్పటికే తెలంగాణలో అమల్లో ఉండటం విశేషమండి. ముఖ్యంగా మహిళలు విద్యా ఉపాధి అవకాశాలను మెరుగుపరుచుకునేందుకు ఈ యొక్క స్కీమ్ అనేది ఎంతగానో ఉపయోగపడుతుందని చెప్పి నిపుణుల యొక్క అంచనా అన్నమాట. గ్రామీణ ప్రాంతాలకు చెందిన మహిళలు ఉచిత బస్సు స్కీమ్ ద్వారా సమీపంలోని పట్టణ ప్రాంతాల్లో ఉపాధి పొందే అవకాశం అయితే ఉంటుంది. ఇప్పటికే సమీప పట్టణ ప్రాంతాల్లో ఉద్యోగం చేసుకునే వారికి ప్రతిరోజు కూడా రవాణా ఛార్జీలు మిగిలిన నేపథ్యంలో వీరికి పెద్ద ఎత్తున డబ్బు ఆదాయమే అవుతూ అయ్యే అవకాశం అయితే ఉంటుందండి. ఈ స్కీమ్లో భాగంగా రాష్ట్ర ఆర్టీసీ సంస్థకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రత్యేక నిధుల నిధులను కూడా కేటాయించడం జరిగింది. మరోవైపు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సూపర్ సిక్స్ హామీల అమలులో భాగంగా ఇప్పటికే వృద్ధాప్య పెన్షన్ రెండు వేల రూపాయల నుంచి నాలుగు వేల రూపాయలకి పెంచడం అయితే జరిగిందండి. అదేవిధంగా ఇటీవల అన్నదాత సుఖీభవ పేరిట రైతన్నల ఖాతాల్లోకి పద్నాలుగు వేల రూపాయలు జమ చేయడం జరిగింది. అదేవిధంగా తల్లికి వందనం పేరిట అమలవుతున్నటువంటి స్కీమ్లో భాగంగా ఒక్కొక్క మహిళ ఖాతాలో పదిహేను వేల రూపాయలు జమ చేసింది. ఇప్పుడు సూపర్ సిక్స్ పథకాల అమలులో భాగంగా మహిళల అకౌంట్లోకి పదిహేను వందల రూపాయలు బదిలీ చేసే పథకాన్ని త్వరలోనే ప్రారంభించబోతున్నట్లు వార్తలు వస్తున్నాయండి. మరి ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకాన్ని అధికారిక అధికారికంగా ప్రారంభించబోతోంది AP రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పటికే సూపర్ సిక్స్ పథకాల అమలుపైన ఏపీ క్యాబినెట్లో కూడా చర్చ జరుగుతుందండి. ఒక్కొక్క స్కీమ్ కింద స్కీమ్ అమలు చేస్తున్న నేపథ్యంలో త్వరలోనే ప్రతి మహిళకి కూడా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా నెలకు పదిహేను వందల రూపాయల స్కీమ్ అనేది కూడా త్వరలోనే ప్రారంభించబోతున్నామని చెప్పి చెప్పడం అయితే జరిగిందనమాట. ఈ స్కీమ్ పైన ప్రజల్లో ఆసక్తి నెలకొని ఉందని చెప్పవచ్చండి. ఈ స్కీమ్ ఇప్పటికే మహారాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తుంది. మహారాష్ట్రలో ఇరవై ఒక్క సంవత్సరం నుంచి ముప్పై ఐదు సంవత్సరాల వయసు ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ప్రతి నెల పదిహేను వందల రూపాయలు నేరుగా డైరెక్ట్గా బెనిఫిషరీ ట్రాన్స్ఫర్ పద్ధతిలో డబ్బులను వారి యొక్క అకౌంట్లలోకి బదిలీ చేయడం అయితే జరుగుతుంది. ఈ స్కీమ్ వల్ల మహారాష్ట్రలో ఇప్పటికే మహిళల అభ్యున్నతికి ఈ నిధులు ఎంతగానో ఉపయోగపడుతున్నట్లు పలు సర్వేల్లో కూడా తె తెలిసిందండి. మరి ఈ నేపథ్యంలో మరి ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా ఈ స్కీమ్ అమలుపైన త్వరలోనే మార్గదర్శకాలు నిర్ణయించే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. మరి మనకి కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ హామీల్లో భాగంగా ఆడబిడ్డ నిధి పథకాన్ని అమలు చేస్తామని చెప్పి చెప్పడం అయితే జరిగిందండి. ఈ పథకం ద్వారా పద్దెనిమిది సంవత్సరములు దాటి యాభై తొమ్మిది సంవత్సరం లోపు ఉన్న ప్రతి మహిళకి కూడా నెలకి పదిహేను వందల రూపాయల చొప్పున ఇస్తాము అని చెప్పి చెప్పడం అయితే జరిగింది. అయితే ఈ పథకం పైన ఇక్కడ చిన్న మార్పును తీసుకురాబోతోంది AP రాష్ట్ర ప్రభుత్వం. అదేంటంటే నెలకు పదిహేను రూపాయ పదిహేను వందల రూపాయలు ఇచ్చే కన్నా మరి ఒక్కసారి సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు మహిళల యొక్క ఖాతాల్లోకి జమ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తోందండి. మరి ఎవరైతే అర్హత ఉందో అలాంటి మహిళలందరికీ కూడా ఈ యొక్క డబ్బులు మరి ఆగస్టు నెలలోనే ఈ యొక్క పథకాన్ని కూడా ప్రారంభించాలని చెప్పి ఆలోచనలో ఉన్నట్లయితే తెలుస్తుంది. ఈ పథకానికి సంబంధించి క్యాబినెట్లో మూడు వేల మూడు వందల కోట్ల రూపాయలను ప్రవేశపెట్టడం కూడా జరిగిందనమాట. అదేవిధంగా ఎవరైతే అర్హత ఉన్న మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఈ పథకం ద్వారా లబ్ధి అనేది చేకూరబోతోందండి. మరి ముందు మనకి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలకు చెందిన మహిళలకు మాత్రమే అందజేస్తాము అని చెప్పి ఒక అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందనమాట. మరి దీనికి సంబంధించి ఎలాంటి క్లారిటీ అయితే లేదు. ప్రస్తుతానికి ఎవరైతే పద్దెనిమిది సంవత్సరములు దాటి యాభై తొమ్మిది సంవత్సరం లోపు ఉన్న పేద అలాగే మధ్యతరగతి మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి చేకూరుతుందని చెప్పి ఏపీ గవర్నమెంట్ చెప్పడం అయితే జరిగిందనమాట. దీనికి సంబంధించినటువంటి విధి విధానాలు, అర్హతలు, అలాగే ఈ పథకానికి అప్లై చేసుకున్నటువంటి కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ అనేవి సిద్ధం చేసే పనిలో ఉన్నారు అధికారులు. త్వరలోనే మరి మనకి దీనికి సంబంధించి కీలకమైన అప్డేట్స్ అయితే రావడం జరుగుతుందండి. అంటే ఎప్పుడు, ఎక్కడ, ఎలా అప్లై చేసుకోవాలన్న దానిపైన మరి మనకి క్లారిటీ అయితే ఇవ్వబోతోంది AP రాష్ట్ర ప్రభుత్వం. ఈలోపుగా మా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పద్దెనిమిది సంవత్సరాలు దాటిన ప్రతి మహిళ కూడా ఏం చేయాలి అంటే కనుక తప్పనిసరిగా మీరు మీ యొక్క ఆధార్ కార్డు, అలాగే రేషన్ కార్డు, అదేవిధంగా bank account, income certificate, caste certificate, దీంతో పాటుగా అడ్రస్ ప్రూఫ్, రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ ఇవన్నీ కూడా మీరు సిద్ధం చేసి పెట్టుకోవాలండి. ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవాలి అనుకున్న మహిళలు శాశ్వతంగా ఆంధ్రప్రదేశ్లో నివాసితులే ఉండాలి. అందుకని చెప్పి అడ్రస్ ప్రూఫ్ కూడా అడుగుతారండి.
దీంతో పాటుగా మీ యొక్క ఆధార్ కార్డు తీసుకోవాలి. ఆధార్ కార్డు హిస్టరీ కూడా తీసుకోవాలి. అంటే ఆరు నెలల ఆరు నెలల క్రితం వరకు ఆధార్ కార్డు హిస్టరీ అనేది తీసుకోవాలి. అదేవిధంగా ఆధార్ కార్డుకి ఈకేవైసీ అనేది కంప్లీట్ అయిందా లేదా అని చెప్పి ఒకసారి మీరు చెక్ చేసుకోండి. దీంతోపాటు మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింకింగ్ అనేది చేయించుకొని సిద్ధంగా పెట్టుకోవాలన్నమాట. ఈ యొక్క ఎన్పిసిఐ లింకింగ్ ద్వారా మనకి డైరెక్ట్ బెనిఫిషియరీ ట్రాన్స్ఫర్ అంటే డీబీటీ విధానం ద్వారా డైరెక్ట్గా డబ్బులు అనేవి వచ్చి మన అకౌంట్లోకి పడతాయి అన్నమాట. మరి అన్ని ప్రూఫ్స్ కరెక్ట్గా ఉండి మరి మీరు ఈ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింకింగ్ చేసుకోకపోతే ఒకవేళ గవర్నమెంట్ వారు డబ్బులు వేసినా కానీ అవి మళ్ళీ తిరిగి ప్రభుత్వానికి వెళ్ళిపోతాయండి ఎన్పిసిఐ లింకింగ్ చేసుకోకపోతే. కాబట్టి కంపల్సరీగా మీరు ఒకసారి మీ యొక్క బ్యాంక్ అకౌంట్ తీసుకొని మీరు ఏ బ్యాంకులో అయితే మీకు అకౌంట్ ఉందో ఆ బ్యాంకుకి వెళ్ళి అక్కడ మీ అకౌంట్ అనేది సరిగా ఉందా లేదా, దానికి ఎన్పిసిఐ లింకింగ్ అనేది అయ్యిందా లేదా, ఒకవేళ గతంలో అయినా కానీ ఇప్పుడు అది ఆన్లో ఉందా లేదా, యాక్టివ్గా ఉందా లేదా అని చెప్పి చెక్ చేసుకోవాలి. దీంతో పాటుగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధారు, అదేవిధంగా మీ యొక్క ఫోన్ నెంబర్ అనేది లింకింగ్ చేసుకుని ఉంచుకోవాలన్నమాట. ఎందుకంటే ఫోన్ నెంబర్ లింకింగ్ చేసుకుని ఉంచుకోవడం వల్ల గవర్నమెంట్ వారు డబ్బులు వేయంగానే మీరు బ్యాంకులకి పరిగెత్తవలసిన అవసరం లేకుండా మీరు మీ ఇంట్లో మీ చేతిలో ఉన్న ఫోన్ ద్వారానే మీకు డబ్బులు పడ్డాయా లేదా అన్న విషయాన్ని కూడా తెలుసుకోవచ్చు అనమాట. అదేవిధంగా మీరు యొక్క ఆరు దశల ధృవీకరణ అనేది కూడా చేయించుకోవాలండి. ఆరు దశల ధృవీకరణ అనేది కంప్లీట్ అయితేనే మరి మీకు ఈ యొక్క డబ్బులకి మీకు అర్హత అనేది వస్తుందన్నమాట. దీంతో పాటుగా మీ యొక్క క్యాస్ట్ సర్టిఫికేటు, అలాగే మీ యొక్క ఇన్కమ్ సర్టిఫికేటు, మీ యొక్క ఆదాయాన్ని ధృవీకరించే పత్రం ఉంటుంది కదా, అది కూడా మీరు రెడీ చేసి పెట్టుకోవాలన్నమాట. మరి చాలామందికి డౌట్స్ వస్తూ ఉన్నాయి, మా కార్డులో మరి మేము పెన్షన్ పొందుతూ ఉన్నాము, పెన్షన్ పొందే వారికి ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం వస్తుందా అని చెప్పి. మరి ఎవరైతే ఆ వృద్ధాప్య పెన్షన్ పొందేవారికి రాదండి. ఒంటరి మహిళ పెన్షన్ కానివ్వండి, వితంతు పెన్షన్ కానివ్వండి, యాభై తొమ్మిది సంవత్సరాల లోపు ఉన్న మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అనేవి వస్తాయి. తల్లికి వందనం పథకం డబ్బులు తీసుకున్న వారికి కూడా ఈ యొక్క డబ్బులు వస్తాయండి. మరి ఎక్కడా కూడా మహిళలు ఆందోళన చెందవలసిన అవసరం అయితే లేదనమాట. కాబట్టి ఖచ్చితంగా మీరు నేను చెప్పినటువంటి ఈ డాక్యుమెంట్స్ అని రెండేసి జిరాక్సులు చొప్పున తీయించుకొని సిద్ధంగా చేసి పెట్టుకోవాలి. మరి మనకి గవర్నమెంట్ నుంచి అధికారికంగా రెండు మూడు రోజుల్లో ప్రకటన రాబోతుందన్నమాట. ప్రకటన వచ్చిన తర్వాత డైరెక్ట్గా సచివాలయ ఉద్యోగస్తులే మీ ఇంటి వద్దకు వచ్చి మీకు ఈ పథకం ద్వారా మీకు ఈ పథకానికి మీకు అప్లై చేసే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఎక్కడా ఎవరు కూడా కంగారు పడవలసిన అవసరం లేదండి. చాలామంది పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ కావాలా అని చెప్పి అడుగుతూ ఉన్నారు. ప్రత్యేకించి పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ అవసరం లేదు. ఒకవేళ మీ దగ్గర పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉంటే కనుక ఆ అకౌంట్నే వాడుకోండి. అంతేగాని బ్యాంక్ అకౌంట్ ఉండి మళ్ళీ పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ ఓపెన్ చేయాల్సిన అవసరం లేదండి. మీకు బ్యాంక్ అకౌంట్ ఉన్నా అలాగే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉన్నా ఏ అకౌంట్ ఉన్నా కానీ పర్ఫెక్ట్గా ఉంటే డబ్బులు అనేవి వచ్చి మీ అకౌంట్లో పడతాయి. పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కూడా ఎన్పిసిఐ లింకింగ్ అనేది చేయించుకోవాలన్నమాట. ఎవరికైతే ఎన్పిసిఐ లింకింగ్ ఉంటుందో వారికి ఎలాంటి ఇబ్బంది లేకుండా తొందరగా డబ్బులు అనేవి అకౌంట్లో జమ అవడం అయితే జరుగుతుందన్నమాట. మరి మనకి ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి క్లారిటీ రాబోతోందండి. మరి వినాయక చవితి సందర్భంగా ఈ యొక్క డబ్బులను మహిళల ఖాతాలో జమ చేయాలని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒక అప్డేట్ అయితే వచ్చిందనమాట. దీనికి సంబంధించి ఇక అధికారికంగా ప్రకటన అయితే రాలేదండి. మరి ఎలా ఏ విధమైన ప్రకటన వచ్చినా కానీ నేను మీకు వెంటనే వీడియో రూపంలో తెలియజేస్తాను. ఇదండి ఇవాళ వీడియో. వీడియో కనుక తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కానీ మీరు కామెంట్ రూపంలో కామెంట్ సెక్షన్లో అడగండి, నేను దానికి రిప్లై ఇస్తాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.